When Christ come down among those people, they were just as gentle, just as peaceful.
క్రీస్తు ఆ ప్రజల మధ్యకి వచ్చినప్పుడు ప్రజలెంతో దీనత్వముతోనూ సమాధానముతోనూ ఉన్నారు.
They lived godly lives. They lived sacrificial lives.
వారు దైవిక జీవితము జీవించరి, వారంతా సమర్పణ జీవితము జీవించరి.
They were willing to give in. They were willing to be led by the Holy Ghost.
ఇచ్చుటకు ఇష్టత కలిగి ఉండిరి, పరిశుద్ధాత్మ చేత నిర్మించబడి ఉండిరి.
They didn't care what the people said. They were old-fashioned.
ప్రజలు ఏమనుకున్నా వారికి అనవసరం, వారంతా పాతకాలపు పద్ధతి వారే.
Where they said they were crazy or what about it?
పిచ్చివారు వీరు, లేక వారు ఏమన్నప్పటికీ
They were willing to be led by the Holy Ghost.
ఆత్మ చేతనే నడిపించబట్టుకు ఇష్టపడి ఉన్నారు.
But today, oh my, with a powder puff and a makeup box,
మరి నేడు అబ్బో మేకప్ డబ్బాలు, పౌడరు పఫ్ఫులు, పొట్టి
a pair of shorts on and out on the street, why, it's a disgrace.
పొట్టి చొక్కాలు ధరించి వీధుల్లో తిరుగుట కారణం అది హీనమైన విషయం.
And call themselves with the Holy Ghost.
ఆత్మ కలిగి ఉన్నామని తమకు తాముగా చెప్పుకోవడం.
Oh, you say, but I spoke a tongue. Yes, and the devil does too.
నేను భాషలతో మాట్లాడుతున్నానంటావు, అవును, దయ్యము కూడా అది చేస్తున్నది.
Oh, I shouted, and the devil does too.
ఓ, నేను కేకలు పెడుతున్నా అంటావు, దయ్యము అది చేస్తున్నది.
The devil can impersonate everything God's got except love.
దేవుడుకు కలిగిన సమస్తాన్ని సాతాను నటించి చేయగలదు, ఒక్క ప్రేమ తప్ప.
But he can't impersonate love. Yeah.
ప్రేమను మాత్రం నటించలేదు. ఆ
Man, the first thing you know when you started doing those things,
మొట్టమొదటిసారిగా ఏమి జరుగుతుందో తెలుసా? నీవా కార్యాలు చేయ ఆరంభించగానే
you let down the bars, you get compromising,
నీవు కడ్డీలను విడిచివేస్తావు, రాజీ పడ్డం ఆరంభిస్తావు.
and the church began to get little clucks, cliques in among them.
ఆ పిదప సంఘము చిన్న చిన్న కోడికూతలు, బయటకు రాని గుసగుస శబ్దాలు వారిలో వారు చేస్తూ ఉంటారు.
And this said, you know, the pastor's just so-and-so, or the deacon so-and-so.
ఇక్కడ ఒకడు ఇలా అంటాడు, ఫలానా పాస్టర్ గారు ఇలా తెలుసా అని చెప్తాడు, ఫలాని సంఘ పెద్ద ఇలాగు అని అంటాడు.
And the first thing you know, you listen to that.
మొదటిగా ఏమి జరుగుతుందో తెలుసా? దానినే అతను ఆలకిస్తావు.
And that's the reason you have so much trouble,
కారణము చేత నీకెంతో ఇబ్బంది కలుగుతుంది.
is because you begin to listen to the devil and get a snarl
ఎందుకంటే దయ్యానికి చెవి ఇచ్చావు కాబట్టి వెర్రిగా కేక వేస్తావు.
instead of listening to the gentle dove, the Holy Spirit,
మృదువైన పావురమైన పరిశుద్ధాత్మ స్వరానికి ఆలకించడానికి బదులుగా అలా చేస్తావు.
the dove of God that would lead you and guide You and love you and bless you. Amen.
దేవుని పావురం నిన్ను నడిపించి మార్గము చూయించును, నిన్ను ప్రేమించి ఆశీర్వదించును.
First time you get one of those little temper spasms, the dove flies right away. Amen. That's right.
ప్రథమంగా చిరుకోపం వచ్చేస్తున్నది, వెంటనే పావురం ఎగిరిపోతుంది. అవును,
She can't stand it. Her nature's different. Amen.
అది నిలవలేదు, దాని యొక్క స్వభావమే వేరు.
Oh, she can't stand that at all.
ఓ, అలాంటప్పుడు అది నిలవబడదు.
And you go talking about your neighbor, she can't stand that. Amen.
నీవు నీ పొరుగువాని గురించి మాట్లాడుతుంటావు, అది ఎక్క నిలవలేదు,
She just won't put up with it.
అది దానిని ఓర్చుకోజాలదు.
He just takes his flight and goes on away.
ఆయన పైకెగిరి విడిచి వెళ్ళిపోతాడు.
He just can't stand it any longer.
ఎక్కువ కాలం నిలబడలేదు.
The dove is gentle.
పావురము సాధువైనది,
The dove is meek.
పావురము సాత్వికమైనది.
And the dove, and the and it can't stand on nothing unless it's the same kind of nature.
దానిలాంటి స్వభావం కలిగి ఉంటేనే తప్ప పావురం మరొక దాని మీద నిలవదు.
Now, God can make you a different nature, man or woman.
స్త్రీ స్త్రీగాను పురుషుడుగా దేవుడు వారిని మార్పు గల స్వభావాలుగా చేయగలడు.
He can give you a different nature.
నీకు వ్యత్యాసకరమైన స్వభావాన్ని ఆయన దయచేయగలడు.
And you say, well, Brother Branham, what can we do about it?
సోదరుడు బ్రన్హాం, దానికై నేను ఏమి చేయాలి అని నీవు అడగవచ్చు.
Just become a lamb again.
తిరిగి గొర్రెపిల్లగా మారు.
It's only two animals will ever associate together. That's the dove and the lamb.
కేవలం రెండు జంతువులు మాత్రమే ఒకదానికొకటి ఏకీభించగలవు. అవి పావురము, గొర్రెపిల్ల.
The dove won't come to anything else but a lamb.
పావురము గొర్రె గొర్రెపిల్ల మీద తప్ప మరొక దాని మీద వ్రలదు.
And if you become a goat, then get that old goaty spirit off of you. Amen. That's right.
నీవు మేకవైతే మేక స్వభావాన్ని నీలో నుండి తీసివేసుకో. అవును,
If you become something else, get it away from you.
నీవింకేమన్నా అయితే అది నీ దగ్గర నుండి తీసివేసుకో.
If you begin to become a tattler,
నీవు వదరబోతువైతే,
here one time I preached just as hard as I could preach in a certain city, and there were thousands of people there.
ఒకప్పుడు నగరంలో ఎంతో కఠినంగా నేను బోధించాను. వేల మంది ప్రజలున్నారు అక్కడ.
I made an altar call, and I thought I covered the whole realm of sin.
వేదిక పిలిపించాను, పాప రాజ్యానంతా కప్పివేశాను,
I covered everything that I could think of.
సమస్తాన్ని చుట్టివేశాను అనుకున్నాను.
That night after the service over, a very Christian little woman walked by.
కూటం ముగించబడక మునుపు ఒక స్త్రీ నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చి
She said, well, Brother Branham, I'm sure glad that you didn't touch me tonight.
ఇలా చెప్తుంది ఆవిడ, సోదరు బ్రన్హాం, ఈ రాత్రిలో మీరు నన్ను ముట్టలేదు, అందుకని నేనెంతో ఆనందిస్తున్నాను.
I thought, that must be a real Christian.
ఆమె మంచి క్రైస్తవ స్త్రీ కాబోలు అని నేను అనుకున్నాను.
Said, you didn't touch me tonight.
మీరు ఈ రాత్రి నన్ను ముట్టలేదు అని చెప్తుంది.
I said, well, I'm certainly glad to hear that, lady.
You must be close to the kingdom of God.
సరే అమ్మా, నీవు దేవుని రాజ్యానికి సమీపంగా ఉన్నావని తెలుసుకుంటుకై నేను నిజంగా ఆనందిస్తున్నాను అని అన్నాను.
And she tipped away.
డగడగా నడుచుకుంటూ వెళ్ళిపోయిందామే.
Some elderly lady standing there.
అక్కడ ఒక పెద్ద వయస్కురాలు నిలబడి ఉంది.
I said, say, you know that woman?
చూడండి, ఆమె ఎవరో మీకు తెలుసా అని అడిగాను.
Yes.
అవును తెలుసు.
I said, she must be a real Christian.
ఆమె నిజమైన క్రైస్తవ స్త్రీ ఉండవచ్చు అని అన్నాను.
I said, one thing you failed to hit tonight, Brother Branham, that was gossip.
సోదరు బ్రన్హాం, ఈ రాత్రి ఒక విషయంలో నీవు ఓడిపోయావు. ఆమె వదరబోతు స్త్రీ.
She's the chief gossiper of the country.
ఆమె దేశంలోనే ప్రాముఖ్యమైన వదరబోతు.
There you are. That's it. See?
గమనించారా? అక్కడే నీవున్నావు.
But when you come to one of those things, no matter whether the preacher hits in the pulpit or not,
అలాంటి విషయాలు నీలో ఉన్నట్లయితే బోధకుడు వేదిక వద్ద నిన్ను గద్దించినా గద్దించకపోయినా,
when you see those carnal things of the world, as long as you tolerate with them,
నీవు సహింపలేని ప్రకృతి సంబంధమైన లోక కార్యాలు నీలో ఉండుట నీవు చూస్తున్నప్పుడు
you're away from God and the Holy Spirit will stay away. Amen.
పరిశుద్ధాత్మ నిలవకుండా వెళ్ళిపోతారు.
That's the reason the meetings are not like they used to be.
ఆ కారణము చేతనే కూటములు ముందున్న రీతిగా మరలా ఉండకపోవుట,
That's the reason the sawdust trail isn't boiling this morning in the tabernacle.
ఆ కారణము చేతనే ఈ ఉదయవేళలో మందిరములో రంపబొట్టు అడుగు జాడ మరలా ఉత్పన్నము కాకపోవుట,
That's the reason the, the great tent meetings are not around the country.
ఆ కారణము చేతనే గంభీరమైన టెంట్ కూటాలు దేశములో ఆక్రమించకపోవుట.
It's because we have grieved away the gentle dove of God. Amen. Right?
దానికి కారణం సాధువైన దేవుని పావురానికి మనము మనస్తాపనము కలుగు చేశాము. అవును,
He won't stay with us as long as we're so indifferent.
విచిత్ర భావాలు మనము కలిగినంత కాలము ఆయన మనతో ఉండనే ఉండరు.
As long as we're backbiting, we want our ways.
ఆ మార్గమే మాకు కావాలి అని ఒక్కరి మీద ఒకరు చాడీలు చెప్పుకున్నంత కాలం ఆయన మనలో ఉండరు.
Now, I want you to notice, the Lamb was a silent lamb.
గమనించగలుగుతాను, గొర్రెపిల్ల నోరు తెరవకుండా ఉంటుంది.
The Bible said he opened not his mouth.
Bible ఇలా తెలియచేస్తున్నది, ఆయన తన నోరు తెరవలేదు.
Like a sheep before the shears, he was dumb.
బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనముగా ఉన్నట్లు ఆయన మౌనై ఉండెను.
He didn't open his mouth.
ఆయన తన నోరు తెరవలేదు.
He wasn't a fellow that wants his rights.
ఆయన తన హక్కును తాను కోరుకునే వ్యక్తి కాదు.
No, sir, he was willing to forfeit his rights.
లేదండి, ఆయన తన ఇష్టరీతిగా తన హక్కులను వదులుకున్నాడు.
He was a silent lamb.
ఆయన మౌని అయిన గొర్రెపిల్ల.
But today, oh my, how we want our differences.
అయ్యో, మరి నేడు మన వ్యత్యాసాలు ఎన్నెన్ని విధాలుగా ఉంటున్నవి.
Oh my, I tell you, you just let somebody say something to Me, I'll go over and get him, boy. I'll take him apart.
అయ్యో, నేను చెప్తున్నాను, ఎవరైనా ఏదైనా చెప్పనివ్వండి, నేను వెళ్ళి అతనిని తీసుకుని వస్తాను, నేను అతని ప్రత్యేకపరుస్తాను.
I'll tell that old hypocrite when I see her.
ఆ వేషధారిని నేను చూచినప్పుడు నేనది ఆమెకు చెప్తాను.
Just wait till I see her. Bless God, hallelujah. Mm-hmm.
నేను ఆమెను చూచే వరకు ఆగండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
The dove just takes its flight and goes on away. That's right.
పావురము ఎగిరి పారిపోతుంది. అవును, అది వాస్తవమే.
The Holy Spirit's not with you anymore as long as you feel that way.
అలాంటి భావాలు నీవు కలిగి ఉన్నంత కాలము పరిశుద్ధాత్మ నీ పైన ఉండరు,
Just mark that down in your book. It'll never do it.
ఎన్నడూ ఉండదు. అదే పుస్తకంలో నీవు గుర్తుపెట్టుకో.
The Holy Spirit just won't stay around where that kind of a spirit is.
అలాంటి ఆత్మ కలిగి ఉన్న వారి మధ్య పరిశుద్ధాత్మ ఉండలేరు.
It's got to be a lamb spirit, a gentle spirit, or it just won't stay with it. That's all there is to it.
గొర్రె పిల్లలాంటి ఆత్మ కలిగి ఉండాలి, సాధు అయిన ఆత్మ. లేకుంటే ఆయన నిలబడలేరు. అదే అక్కడే ఉండగలదు.
If it ain't a gentle, meek, led by the Holy Spirit,
లేకుంటే సాధు అయిన సాత్వికమైన పరిశుద్ధాత్మ చేత నడిపించబడదు.
and if anything comes up, you just don't even notice it, it just goes on. See?
ఏదైనా జరిగిందంటే అది అనగా ఆ ఆత్మ దాన్ని గమనించదు, సాగిపోతుంది. చూశారా?
And the very minute that it turns aside,
అది ఏ క్షణము తిరిగిపోతుందో,
you know, that's the very, the, when you turn aside,
నీవు తిరిగిపోయినట్లయితే ఏమవుతుందో తెలుసా?
you know the first sin started of a person turning aside just for a minute?
ఓ వ్యక్తిలో ప్రప్రదంగా జరిగే పాపమేంటో తెలుసా? ఒక్క క్షణంలో తిరిగిపోవటం.
Did you know that?
తెలుసా అది?
The Bible said so.
Bible అలాగే తెలియజేస్తుంది.
Eve turned aside just a moment to hear what Satan had to say.
సాతాను ఏమి చెప్పిందో దాన్ని వింటానికి హవ్వ ఒక్క క్షణంలో తిరిగిపోయింది.
And he painted the picture so pretty to her till she actually thought it was the truth.
అది నిజంగా సత్యమైన తలంచేంత వరకు అది చిత్రాన్ని మలచి వేసింది.
And she listened to him.
ఆమె దాని మాట విన్నది.
And the only thing the devil wants you to do is just turn aside just for a few minutes.
సాతాను ప్రథమంగా నీలో చేసే కార్యమేదనగా క్షణాల్లో నీవు తిరిగిపోవడమే, మరలిపోవడమే.
He can paint the picture and say, now look here.
చిత్రాన్ని చూయిస్తూ చూడు అని చెప్తాడు.
You know, brother, you know, sister, if they were the right kind of people, they wouldn't do this.
సోదరుడా తెలుసా, సోదరి తెలుసా, వారు మంచి తరహా వారైనట్లయితే అది వారు చేయరు.
If they just did this right here, you know.
ఇక్కడే వారు అది చేసినట్లయితే తెలుసా,
He can make it so real to you until it becomes a real truth. That's right.
అది వాస్తవమైన సత్యమగునంతగా అతడు దాన్ని చేస్తాడు కదా.
But remember, it's the devil.
అయితే అది దయ్యము చేస్తుంది, గుర్తుంచుకో.
Amen. I don't care how low down they are, how far they've stooped in sin.
వారెంతగా దిగజారిన వారైనప్పటికీ, పాపములు ఎంత లోతుగా కూర్చుని పోయిన వారైనప్పటికీ నాకు అనవసరం.
It's your business to put an arm around them and lift them up by the love of God.
దేవుని ప్రేమ చేత నీ భుజాన్ని వారికి అందించి వారిని పైకెత్తవలసిన బాధ్యత నీదే.
Where was you when the love of God lifted you out of the miry clay?
చీకటి గల గుంటలో ఆయనను పైకెత్తినప్పుడు నీవెక్కడ ఉంటివి?
It's your business, my friend.
స్నేహితుడా, ఇది నీ బాధ్యత.
This world is dying for a little bit of love.
కొద్ది ప్రేమ కరువై ఈ లోకం చనిపోతుంది.
The, I want you to notice this animal too. This little animal, it was a silent lamb because it didn't
ఈ అల్ప జీవి అయిన ఈ జంతువును నీవు గుర్తించాలని కోరుతున్నాను. ఇది మౌని యొక్క గొర్రెపిల్ల. ఎందుకంటే